అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 27 1వ నెల 2026 సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ మంగళవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ కానీ గొంతు కానీ బాగోకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఒక్క వీడియోకి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి భరణి నక్షత్రం అనేది ఉదయం 9:24 వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ఎరుపును మించిన కాకి వచ్చేసరికి నలుపును మించిన కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే నల్ల సవల అనేది నెమలి ఇటుకు రంగు కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే పిచ్చుక వన్నె కోడి వచ్చేసరికి నెమలి ఎర్రపొడల కోడి పింగళాల మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకు వచ్చేసరికి భరణిలో గెలిచే ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం మనకు వచ్చేసరికి ఉదయం పూట 9:24 వరకు అయితే పనిచేస్తూ ఉంటుందండి మనకు వచ్చేసరికి. ఆ తర్వాత నుంచి మనకు ఉదయం 9:24 తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం కృత్తిక అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చుక వన్నె గౌడు వచ్చేసరికి నెమలి ఎర్రపుడల కోడి పింగళ మీద విజయం సాధిస్తుంది. ఎరుపుని మించిన కాకి వచ్చేసరికి నలుపుని మించిన కాకి మీద విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకి కృత్తికలో గెలిచేవి ఓడేవి. ఈ రోజైతే నక్షత్రం పరంగా అయితే ఇవ్వండి. సో ఎవరైతే దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ టైమింగ్ చూసుకోండి. ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది, ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో మీరైతే చూసుకొని నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకునే వాళ్ళు వేసుకోండి మీరు వచ్చేసరికి. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర 100 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 500 పడుతుంది. 50 ట్యాబ్లెట్లు వచ్చేసరికి 300 పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి 500 పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది, ఒకదానికైనా అదే, 10 పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి. మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకిడాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపును మించిన గట్టిగాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధం మచ్చల, పెట్టమారు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కిరాయి, అలాగే కోడి మైల ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి తొలి జాములో చూపులకి గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. మనం ఈ జాములో ముసుక్కి కాకిడాగని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా మనం రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఇది 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ పింగళ, నెమల పింగళ, ఎర్ర పింగళ, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి పింగళ, పసింగల సేతువ, ఎర్ర కక్కెరాయి, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర అబ్రాస్ గౌడు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, శుద్ధ కాకి, కోడి చూపు డేగ, కాకి డేగ, కోడి డేగ, కోడి రసంగి, నల్లకట్టు రసంగి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి అయితే మనకేంటంటే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయానికి. ఇంకా మూడో జాము 10:48 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కోడి డేగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి రసంగి, శుద్ధ డేగ, కోడి నెమలి, కోడి మైల, కోడి చూపు ఎర్రనెమలి, అలాగే ఎర్రనెమలి, ఎర్ర కక్కిరాయి, అలాగే మిరప్పండు డేగ ఇవన్నీ విజయంలో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టికాకి, పసింగల కాకి, కాకి పింగళ, తుమ్మెద వన్న కాకి, నల్లబొట్ల సేతువ, సేతువ, అలాగే పసింగల కాకి నెమలి ఇవన్నీ విజయంలో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మనకి ఈ జాములో ముసుక్కి కోడి డ్యాగన్ కనుక వాడుకుంటే ఏంటంటే మనకి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము, ఇది వచ్చేసరికి 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా మనం ఏంటంటే ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, అలాగే నెమలి డేగ, కాకి డేగ, నెమలి పింగళ ఇవనేవి చాలా చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పొల, కోడి కక్కిరాయి, కోడి రసంగి, అలాగే కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు మొత్తానికి ఈ నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం కాకినెమలు కనుక వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము. ఇది వచ్చేసరికి సాయంకాలం 3 గంటల 36 నిమిషాల నుంచి 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నకాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఈ ఐదో జాములో ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనకి ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది, మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. ఇది సాయంకాలం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, గట్టకాకి, ఎరుపును మించిన కాకి డాగ, అలాగే పసింగల సేతువ, నల్లబొట్ల సేతువ, బాగా పసింగల కాకి, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, కోడి నెమలి, తెల్ల నెమలి, నెమలి కక్కరాయి, కోడి తెల్ల మైల, అలాగే కోడి మైల, బాగా కోడి చూపున్న రసంగి ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఆ రోజుల్లో చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ముసుక్కి మనం పచ్చకాకి డాగన్ కానీ కాకి డాగన్ కానీ వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్దండి రాత్రిపూట. దీంట్లో మనం ముసుక్కి ఏంటంటే పిచ్చుకు గౌడు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక ఎర్ర పసింగల, నెమలి పింగళ, నెమలి పింగళ, శుద్ధ డాగ, నెమలి డాగ, అలాగే ఎర్ర నెమలి, ఎర్ర అబ్రాసు, డాగ పింగళ, ఎర్రబొట్ల సేతువ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నల్లగట్టు రసంగి, బూడిద మైల, గట్టికాకి, పచ్చకాకి డాగ, కోడికాకి, కోడి మైల, బాగా కోడి చూపున్న రసంగి మళ్ళీ ఈ జాములో చూపులకి అయితే ఓడిపోతాయండి. ఇవి వచ్చేసరికి మనకి ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. దీంట్లో మనకి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ముసుక్కి పిసికి గౌడు కనుక వాడుకుంటే మనకి ఏంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జాముల ప్రకారంగా ఆఖరి జాము అండి. మనకు వచ్చేసరికి ఎనిమిదో జాము. దీంట్లో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ, నెమలి రసంగి, రసంగి డాగ, పండు డాగ, కోడి ఎర్రనెమలి, కోడి డాగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, సేతువ, నల్లబొట్ల సేతువ, నల్ల కక్కరాయి, తెల్ల మచ్చల కాకి, అలాగే కోడి బెంగళ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ ఆఖరి జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి ఎర్రనెమలు కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది అంటే మనకు వచ్చేసరికి. సో ఇదండి ఇంకా జాముల ప్రకారంగా ఇది. ఇప్పుడు మనం వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఈరోజు మనం పడమర నుంచి తూర్పు దిశగా వదులుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది విజయం అనేది. అలా కాకుండా మీరు తూర్పు నుంచి వదులుకుంటే మనకి ఓటమి పాలవడానికి అవకాశాలు అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వీడియోలో నేను వచ్చేసరికి మొత్తం మీకు దిక్కు అనేది చెప్పాను, అలాగే నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి చెప్పాను, జాముల ప్రకారంగా 8 జాములు అయితే చెప్పాను. ఏ జాములో ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన గ్రూపుల్లో ఉంటే మన గ్రూపుల్లో కూడా అయితే షేర్ చేయండి.